Telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో జరుగుతున్న ప్లీనరీ సన్నాహక చైతన్య యాత్రకు ఘనంగా స్వాగతం పలికిన pedhapelli telangana ఉద్యమకారుల ఫోరం నాయకులు.
telangana మన వీరులకు జై telangana, జై telangana. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, జై telangana,
లోకల్ ఉండండి.
జై telangana. ఉద్యమకారుల ఐక్యత, కొంచెం ముందరన్నా, ఉద్యమకారుల ఐక్యత, జై telangana, జై telangana. ఉద్యమకారుల హామీలు వెంటనే నెరవేర్చాలి, ఉద్యమకారుల హామీలు వెంటనే, జై telangana. telangana మన వీరులకు, telangana మన వీరులకు
హామీలను వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత.
హలో నమస్తే. జెండా జెండా
జోహార్ telangana అమర వీరులకు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి.
జై telangana. ఉద్యమకారుల హక్కులను వెంటనే అమలు చేయాలి, ఉద్యమకారుల హక్కులను వెంటనే, ఉద్యమకారుల హామీలు వెంటనే, జై telangana. సీమసీనన్న నాయకత్వం, సీమసీనన్న నాయకత్వం, జై telangana. telangana మన వీరులకు, telangana మన వీరులకు జై telangana. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, జై telangana, జై telangana.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు
ఉద్యమ ఉద్యమకారుల హక్కులను అమలు చేయాలి.
చింటే
చేయాలి.
హలో,
ఉద్యమకారుల ఐక్యత, సీమసీనన్న నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
చెప్పండి చింటూ.
జ్యోతక్క గారి నాయకత్వం, ఐలన్న గారి నాయకత్వం, ఉద్యమకారుల ఐక్యత.
సరే సరే ఓకే, మా బాబుకు చెప్పిపో, బిల్లు పంపిస్తాను. మా బాబుకు చెప్పిపో, మీకు పంపిస్తా బిల్లు.
అమలు చేయాలి, అమలు చేయాలి,
జై
అమలు చేయాలి.
సరే సరే, నేను మీటింగ్లో ఉన్నా, మరి పంపిస్తాను.
telangana. telangana మన వీరులకు, telangana మన వీరులకు జై telangana. ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఆవిర్భవించి ఆరు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా telangana రాష్ట్రం కోసం ఆనాడు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు రాత్రింబవళ్ళు కష్టపడి అనేక పోరాటాలు చేసి ఆనాడు పోలీసు వ్యవస్థ ఎంత నిర్బంధించిన సురం, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా సురం మొక్కవోని ధైర్యంతో telangana రాష్ట్రం ఏర్పడే వరకు మొక్కవోని ధైర్యంతో పోరాటం చేస్తామని చేసి పోరాటం ప్రారంభించినాడు. కొంతమంది ఎగతాళి చేసిన వాళ్ళు సురం ఉన్నారు. ఆ ఎగతాళిని సురం లెక్క చేయకుండా ఆనాడు పోరాటం చేసి telangana రాష్ట్రం సాధించడం. ఏర్పడ్డ రాష్ట్రంలో ఉద్యమకారులకు న్యాయం జరగకుండా పోవడం జరిగింది. సీమా సీనన్న ఒక ప్రభుత్వ డాక్టర్ అయిసరం నా ఉద్యమకారులకు అన్యాయం జరుగుతూ ఉంది, ఈ ఉద్యమకారులకు అన్యాయం జరగకుండా ఒక పోరం ఏర్పాటు చేసి ఈ పోరం ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తే ప్రభుత్వం కన్ను విప్పి కలిగి మాకు ఏదన్నా చేస్తుందని ఆరు సంవత్సరాల క్రితం ఉద్యమకారుల పోరం ఏర్పాటు చేసి ముప్పై మూడు జిల్లాలు విస్తృతంగా తిరిగి అనేక ఉద్యమకారులను చైతన్యపరిచి ఉద్యమకారులందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి, ఉద్యమకారులారా మన రెక్కల కష్టం పోయింది కానీ మన పోరాటం తోటి మళ్ళీ మన హక్కులు సాధించుకుందామని చెప్పి ముప్పై మూడు జిల్లాలు చేసి తిరిగి అనేక సందర్భాల్లో పోరాటం చేస్తే అప్పటి పిసిసి అధ్యక్షులు ఇప్పటి గౌరవ ముఖ్యమంత్రి ఎన్ముల revathreddy గారు హైదరాబాద్ సరూర్ నగర్ బహిరంగ సభలో ఉద్యమకారులకు telangana రాష్ట్రం అధికారంలోకి వస్తే జిల్లా కేంద్రంలో రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని ప్రకటించిండు. దాన్ని వెంటనే అమలు చేయాలని మీ ఈరోజు కోరడం జరుగుతూ ఉంది. ఆనాడు ఉద్యమకారులకు ఇరవై ఐదు వేల పింఛను ఇస్తాం అని చెప్పడం జరిగింది. దాన్ని వెంటనే అమలు చేయాలని కోరుతున్నాం. జార్ఖండ్ రాష్ట్రంలో అమలు చేస్తున్న విధంగా telangana రాష్ట్రంలో అమలు చేయాలని మేము కోరడం జరుగుతూ ఉంది. telangana ఉద్యమకారులను telangana స్వతంత్ర సమరయోధులుగా గుర్తించాలని కోర్చు కోరడం జరుగుతూ ఉంది. మరి ఆనాడు రేవంత్ అన్న సానుకూలంగా స్పందించితే సీమ సీనన్న మా ఉద్యమకారులు అందరితో సమావేశం ఏర్పాటు చేసి, అన్నా మనం అందరం నష్టపోయి ఉన్న బిడ్డలం, మరి ఈరోజు revathreddy గారు మనకి గొప్ప అవకాశం పెట్టిండు, దీన్ని మనం ఎంత వినియోగించుకొని మరి వాళ్ళ గెలుపులో మన ప్రధాన భూమిక ఉండాలి మన ఉద్యమకారుల పోరం అని చెప్పి ఆనాడు ఉద్యమకారుల పోరం ముప్పై మూడు జిల్లాలలో నూట పంతొమ్మిది నిజవర్గాల ఉద్యమకారులు గ్రామ గ్రామానన్న విస్తరించి ప్రతి ఉద్యమకారునికి తెలియజేసి రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మన ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందని తెలియజేసి మరి ఆ రాష్ట్ర ఏర్పాటులో మేము ప్రధాన భూమిక పోషించిన బిడ్డలం అది వెంటనే అమలు చేయాలి. మరి ఏ గల్లీకి పోయినా ఏ ఊరికి పోయినా ఉద్యమకారులు ఆనాడు మీరు అందరూ కలిసి మమ్మల్ని పనిచేయమన్నారు, పనిచేసి గెలిపించడం జరిగింది ప్రభుత్వాన్ని. మరి మనం హామీలు రోజు రోజుకు మరి ఇంకెప్పుడైతే అని మమ్మల్ని నిలదీయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఇటీవల కొత్తగూడ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మరి అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. దాన్ని వెంటనే అమలు చేసి మా ఉద్యమకారులకు అండగా ఉన్నట్టయితే రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో మీకు అండగా ఉంటామని తెలియడం జరుగుతూ ఉంది. జై telangana.
ఈరోజు ఎంతో వ్యయ ప్రయాసాన్ని కోర్చి మన డాక్టర్ సీమా శ్రీనివాస్ గారు హైదరాబాద్ నుంచి బస్సు యాత్ర చేపట్టడం చాలా హర్షణీయం, ఆనందదాయకం. ఆయన యొక్క కృషిని ఎన్నడూ మర్చిపోలేని మర్చిపోలేము. ఎందుకనంటే ఇది ఒక్కసారే కాదు, అంతకుముందు కూడా ముప్పై మూడు జిల్లాలలో బస్సు యాత్ర చేయడం జరిగింది. ముప్పై మూడు జిల్లాలను ఉద్యమకారులందరినీ ఒకతాటిపైకి తీసుకొచ్చిన ఘనత మన సీమ శ్రీనివాస్ గారికే దక్కిందని చెప్పక తప్పదు. అంతేకాదు అంతేకాదు మన డాక్టర్ సీమ శ్రీనివాస్ గారు వృత్తిరీత్యా డాక్టర్, గవర్నమెంట్ డాక్టర్ అయినా కూడా మన ఉద్యమకారుల కోసము ఎంతో శ్రమించి ఆయన డ్యూటీ విషయంలో కూడా చూసుకుంటూ మన ఉద్యమకారుల యొక్క హక్కుల కోసం పోరాటం చేస్తున్నాడంటే ఆయన శ్రమను ఎప్పుడూ మర్చిపోని విషయం అందరికీ. కాబట్టి ప్రభుత్వం మాత్రం మరి చీమ కుట్టినట్టు అయితే లేదు. ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టినటువంటి రెండు వందల యాభై గజాల స్థలము, అలాగే ఇరవై ఐదు వేల రూపాయల పెన్షను ఇస్తానని చెప్పి ఇప్పటికి పదిహేను నెలలు గడిచినా ఇంతవరకు ప్రకటించకపోవడం చాలా బాధాకరం, శోచనీయం. అంతేకాదు కవులకు కవులకు తొమ్మిది మందికి తొమ్మిది కోట్లు ఇచ్చిండు నడి ఒడ్డులో, మరి తర్వాత భూమి ఇచ్చిండు. కాబట్టి మా ఉద్యమకారులకు మేమేం పాపం చేసినాము, మేమేం అన్యాయం చేసినాము? కాబట్టి మాకు ఖచ్చితంగా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఖచ్చితంగా రెండు వందల యాభై స్థలము పెన్షన్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై telangana.
సుదీర్ఘ పోరాటం చేసి telangana సాధించుకున్నా కూడా telangana వచ్చిన తర్వాత మన హక్కులు మన ఆశయాలు నెరవేరలేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా.
అటు వారి చూపెట్టాలి పక్కకు వారి
ఒకటి ఒక మంచి పని ఏం చేసిండు అంటే సీమ సీనన్న, సీమ సీనన్న అనే వ్యక్తి వల్ల లేకపోతే ఇవాళ telangana ఉద్యమకారుల ఫోరం అనేది ఏర్పడకపోవు.
ఒక మంచిగా ఉండదు అన్నది.
మనం అందరం ఉద్యమకారం చిల్లా చెదురుగా ఎటోళ్ళు అటు వెళ్ళిపోదాము. ఈ సీమ సీనన్న నాయకత్వాన్ని ఉద్యమకారులను ఏర్పాటు చేసి ఒక ఫోరాన్ని ఏర్పాటు చేసి ఒక భూమికని పోషించి telangana రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మన గురించి, మన హక్కుల గురించి, మన ఆశా సాధనాల గురించి ఒక మేనిఫెస్టో పెట్టిండు ఆయన.
ప్రతి చోట మాట్లాడిస్తూనే ఉన్నాం. ప్రతి చోట అవకాశం లేని వాళ్ళు
ఆయనకు మనం అందరం కూడా ఇవాళ telangana ఉద్యమ యావత్ telangana ఉద్యమకారులు అందరూ సీమ సీనన్నకు రుణపడి ఉండాలి. ఆయన సొంత ఖర్చులతో అంతా చేస్తాడు. ఇంకొక విషయం మనం అందరం ఏం చేయాలంటే ఇప్పుడు మనం చేయబట్టి మొన్న మొన్న జరిగిన మన మన అసెంబ్లీ కాదు మన ఎమ్మెల్సీ ఎన్నికలలో విజయశాంతి గారికి టికెట్ వచ్చింది, ఎమ్మెల్సీ అయింది. అట్లనే మన దయాకర్ అన్న ఎమ్మెల్సీ అయిండు. మనం ఇక్కడ ఇక్కడ గ్రామ గ్రామాలు ఇట్లా పోరాటాలు చేసుకుంటా కూడా రేపు వాళ్ళపైన కూడా ఒత్తిడి పెంచి సీమ సీనన్న నాయకత్వంలో మనం మన హక్కులను సాధించుకోవాలి. ఈ ఈ సందర్భంగా సీమ సీనన్నకు మనం అందరం రుణపడి ఉంటాం.
పవనా
రేపు ఏ ఒక్క హామీ నెరవేరినా అది సీమ సీనన్నకి ఆ క్రెడిట్ దక్కుతుందని చెప్పి మనం అందరం ఇట్లా ఈ ఐదు పది మంది ఉద్యమకారులు కాదు, ఊళ్ళలో బాగా మంది ఉన్నారు.
అన్న ఇట్రా.
మీరు అంత అలసిపోయినట్టున్నది. మళ్ళీ మీ అందరికీ ఊపిరి పోసుకొని దయచేసి రాండ్రి, ఉద్యమాలలో పాల్గొనండి, మన ఆశయాలు సాధిద్దాం. telangana ఏవైతే ఆశయం గురించి పోరాటం చేసినామో ఆ ఆశయాలు సాధించుకుందాం, మనం మన హక్కులు కూడా సాధించుకుందాం అని చెప్పి సందర్భంగా ముగిస్తున్నా.
జై
ఈరోజు బస్సు యాత్ర చేపట్టిన ఉద్యమకారుల ఫోరం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు సీమసేనన్న, మహిళా విభాగం అధ్యక్షురాలు జ్యోతిరెడ్డి అక్క మరియు రాష్ట్ర స్థాయి లోపట బాధ్యతలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి, మరి పెద్దపల్లి జిల్లా లోపట బాధ్యతలు నిర్వహిస్తున్న ఉద్యమకారులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మరి telangana సాధన లోపట ఉద్యమకారుల గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఉద్యమకారులు లేకుంటే telangana లేదు. telangana అస్తిత్వం, telangana ఆకాంక్ష, telangana ఆశలు ఆశయాలు నెరవేర్చిందే ఉద్యమకారులు. మరి అటువంటి ఉద్యమకారులను విస్మరిస్తూ గత ప్రభుత్వం చేసిన దానికి ప్రతిఫలంగా ఆ ప్రభుత్వాన్ని ఓడ గత ప్రభుత్వాన్ని గత పాలకులను ఓడగొట్టి మరి ఈ ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టి మీ ఉద్యమకారులను గుర్తించి గౌరవించుకుంటాము, మిమ్మల్ని అన్ని విధాలు ఆదుకుంటామని మాట ఇచ్చింది. ఆ మాట నిలబెట్టుకోవడానికి ఇప్పటికి పదిహేను నెలలు అవుతుంది. మరి వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ సందర్భాన కూడా అసెంబ్లీ లోపట ఉద్యమకారుల అంశము పేరు ఎత్తకపోవడం ఉద్యమకారులను కలిచివేస్తుంది. మరి telangana సాధనకు పద్నాలుగేళ్ళు, మరి గత ప్రభుత్వం పదేళ్ళు, ఇప్పుడు మళ్ళీ పోరాటం చేయడం అంటే నిరంతరం పోరాటం అవుతుంది. కాబట్టి దయచేసి వెంటనే ఉద్యమకారుల హక్కులను నెరవేర్చాలి, ఉద్యమకారులకు భరోసా ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. జోహార్ ఉద్యమకారుల ఐక్యత.
telangana అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ telangana ఉద్యమకారుల చైతన్య యాత్రకి ఘనంగా ఆహ్వానం పలికినటువంటి మా యొక్క telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర నాయకుడు, రాష్ట్ర కన్వీనర్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు ఐలయ్య యాదవ్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు నూరి రాజేశ్వరం గారికి, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు చంద్రకళ అక్క గారికి, అదేవిధంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి telangana ఉద్యమకారు ఫోరం నాయకులు నాయకులు అందరూ కూడా పేరు పేరున, దయచేసి పేరు పిలవదని కాకుండా అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఈ యొక్క చైతన్య యాత్ర ఎందుకు చేస్తున్నామంటే గత పదిహేను నెలల్లో రైతులకు ఇచ్చిన హామీని నెరవేరుస్తూ మన ప్రజా telangana ముఖ్యమంత్రి రైతు బంధువుగా మారటం జరిగింది. అదేవిధంగా ఈరోజు నిరుద్యోగులకి లక్షలాది లక్షలాది ఉద్యోగాల్ని నిన్న కూడా మనం చూసినాం, నిత్యం కూడా వేలాది ఉద్యోగాలు నింపుతూ నిరుద్యోగుల బంధువుగా మారటం జరిగింది. గల్ఫ్ కార్మికుల కోసం కూడా గల్ఫ్ కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి గల్ఫ్ కార్మికుల బంధువుగా మారడం జరిగింది. ఇక్కడ మన మా ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించి మహిళా బంధువు కూడా మారడం జరిగింది. కానీ ఈరోజు ప్రత్యేక రాష్ట్రంలో ఉండటానికి ఆ రోజు ముఖ్యమంత్రి kcr అయినా, ఈరోజు revathreddy గారు kcr అయినా telangana రాష్ట్రం రాబట్టే. ఈరోజు telangana రాష్ట్రం ఎట్లా వచ్చింది? మన అందరి త్యాగాల ఫలితంగా, అమరవీరుల బలిదానాల ఫలితంగా telangana రాష్ట్రం వచ్చింది. ఈరోజు ఈ యాత్ర ద్వారా revathreddy గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మిగతా వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఎట్లా చేస్తున్నారో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చి ఉద్యమకారుల బంధువుగా మారండని revathreddy గారికి విజ్ఞప్తి చేయడం కోసమే ఈ యాత్ర చేస్తున్నాం. ఈరోజు మనం అందరం చూసినాం, మన త్యాగాల ఫలితంగా ముఖ్యమంత్రి అయినటువంటి ఉద్యమ నాయకుడిగా kcr గారు గత పది సంవత్సరాలు కూడా ఉద్యమకారులు నిర్లక్ష్యం చేయడం జరిగింది. మరి నిర్లక్ష్యం చేసినందుకు గత అసెంబ్లీ ఎన్నికలలో మన అందరం కూడా గట్టిగా బుద్ధి చెప్పడం జరిగింది. ఆ రోజు ఉద్యమకారులని విస్మరించవద్దు, మళ్ళీ మిమ్మల్ని గెలిపిస్తామని మన telangana ఉద్యమకారుల ఫోరం తరపున దాదాపు ఆరు సంవత్సరాలు బతిలాడినాం. కానీ ఆయన ఆ రోజు వినలే మన ఉద్యమకారుల మాటలు. మాకు ఉద్యమకారులు అవసరం లేదన్నట్టు ఆ రోజు ప్రవర్తించడు, దానికి తగిన మూల్యం చెల్లించుకోవడం జరిగింది. ఈరోజు revathreddy గారు కూడా ఒకటే చెప్తున్నాం, మీరు కూడా kcr లాగా మాకు ఉద్యమకారులు అవసరం లేదని భావించొద్దు. మీరు ఒకవైపు చూస్తున్నారు kcrకి ఏ గతి పట్టిందో. ఈరోజు ఉద్యమకారులందరూ కూడా telangana ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందని భావిస్తున్నారు. మీరు తప్పకుండా నెరవేర్చాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. revathreddy గారికి ఒకటే చెప్తున్నాం, జూన్ సెకండ్ లోపు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన రావాలి. ఈరోజు అసెంబ్లీ జరుగుతున్న సమావేశాల్లో ఉద్యమకారుల కోసం స్పష్టమైన ప్రకటన చేయాలి. సిపిఐ నాయకుడు కూనంనేని సాంబశివరావు గారు అడగడం జరిగింది. T D P M L C sorry B R S M L C మన ఎల్ రమణ గారు అడగడం జరిగింది. ఇంకా రెండు మూడు అనేక మంది ఎమ్మెల్యేలు కూడా అడుగుతున్నారు. కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ మీరు జూన్ సెకండ్ లోపు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే ఆ రోజు మేము అన్ని రాజకీయ పార్టీలను కూడా ఆ జెండాలు పక్కన పెట్టి అందరం కూడా ఐక్యమై మా telangana మాకు కావాలని ఏ విధంగా కొట్లాడినామో ఈరోజు అన్ని రాజకీయ పార్టీల్లో అన్ని సంఘాలు ఉన్నట్టు ఉద్యమకారులందరూ కూడా ఐక్యమై మా ఉద్యమకారుల హామీల కోసం మళ్ళీ కొట్లాట మొదలు పెడతామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా ఆవేదన మీకు కనబట్టలేదు. మా చెమట చుక్కలతో మా రక్తంతో ఏర్పడేటువంటి telangana రాష్ట్రంలో మరి ఉద్యమకారుల అంశం లాస్ట్ అంశంగా ఎట్లా అవుతుంది? ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు అనుకుంటున్నారు, ఈరోజు మీరు అధికారం అనుభవిస్తున్నా పదవులు అనుభవిస్తున్నా మా త్యాగాల ఫలితంగానే. మరి మా త్యాగాల ఫలితంగా ఏర్పడిన రాష్ట్రంలో ఉద్యమకారులను ఎట్లా నిర్లక్ష్యం చేస్తామని ఈరోజు అన్ని రాజకీయ పార్టీలను కూడా మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటామని, ఎవరు కూడా ఉద్యమకారులు అధైర్యపడొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒకటే మనం గమనించాలి, ఆ రోజు telangana రాష్ట్రం కోసం మన అందరం ఎంతో నష్టపోయినాం. మన కుటుంబాలను వదిలిపెట్టి రోడ్ల మీద నిత్యం ఉద్యమాలు చేసినాం. మరి ఈరోజు మన కోసం చేస్తుంటే చాలామంది ఉత్సాహంగా రాలేకపోతున్నారు. మరి ఇంట్లో కూర్చొని ఉద్యమకారుల అంశం పరిష్కారం కావాలంటే అది ఆలోచించాల్సిన అవసరం. కాబట్టి అందరికీ ఒకటే చెప్తున్నాం, ఈరోజు telangana ఉద్యమకారుల గొంతుకగా పనిచేస్తున్న ఏకైక సంఘం telangana ఉద్యమకారుల ఫోరం. కాబట్టి revathreddy గారికి ఒకటే చివరి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చి ఉద్యమకారులుగా బంధువుగా మారాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ pedhapelli జిల్లా ఉద్యమకారుల ఫోరం నాయకులు, నాయకురాలకి, ఉద్యమకారులకి, మహిళా కార్యులకి అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలుసుకుంటూ జోహార్ telangana మన వీరులకు, ఉద్యమకారుల ఐక్యత అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. జై telangana.